మరోవైపు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కుండపోత వాన కురుస్తోంది. మహబూబాబాద్ పట్టణంలో 18 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చిన్నగూడూరు మండలంలో జిల్లెళ్ల వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. గుండంరాజుపల్లి, చిన్నగూడూరు మధ్య పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. నెల్లికుదురు మండలంలో ఆలేరు దగ్గర వంతెనపై నుంచి వరద ప్రవాహం కొనసాగుతోంది. దీంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలుగుతోంది. మహబూబాబాద్, తొర్రూరు మధ్య రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. ఖమ్మం తల్లాడలో 12.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇటు భద్రాద్రి కొత్తగూడెం చంద్రుగొండలో 9.1 సెంటీమీటర్ల వర్షపాతం, ఖమ్మం రఘునాథపాలెంలో 8.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరింత సమాచారం మా ప్రతినిధి పెద్దీష్ అందిస్తారు. పెద్దీష్, ఎక్కడికక్కడ వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. బ్రిడ్జ్ల పై నుండి కూడా నీరు కనిపిస్తోంది. వేరే వేరే ఇతర ప్రాంతాలకి పూర్తిగా రాకపోకలు బంద్ అయిపోయిన పరిస్థితిలో మరి అధికారులు ఎలాంటి సహాయక చర్యలు చేపట్టారు? ఎలాంటి వార్నింగ్స్ ఇస్తున్నారు?
మహబూబాబాద్ జిల్లా ఎడతెరిపి లేని వర్షాలతో పండుటాకులా వణికిపోతుంది. సాయంత్రం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షంతో రికార్డు స్థాయిలో 18 సెంటీమీటర్ల వర్షం కేవలం మహబూబాబాద్ పట్టణంలో నమోదైంది. ఈ వరదంతా పక్కన ఉన్నటువంటి ఆకేరు వాగుకు వరద పోటెత్తుతుంది. ఈ ఆకేరు వాగు పరివాహక గ్రామాలను కూడా అప్రమత్తం చేశారు. ఆ ముప్పుతో కొంత అంటే రాకపోకలు కూడా కొన్ని గ్రామాల మధ్య ఆటంకం ఏర్పడుతుంది. ఇంకోవైపు కుండపోత వర్షాలతో పలు గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. మహబూబాబాద్కు వెళ్లే మూడు ప్రధాన రహదారుల పైన కూడా కాజ్వేల పైనుండి వరద ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే మహబూబాబాద్కు వచ్చే మూడు మార్గాల్లో కూడా రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ఇకపోతే మహబూబాబాద్ పట్టణంలో కూడా అనేక కాలనీలు జల దిగ్బంధంలో చిక్కున్నాయి. ఆర్టీసీ కాలనీతో పాటు పలు కాలనీలు పూర్తిగా జలమయమైపోయాయి. ఇళ్లలోకి నీరు చేరిన నేపథ్యంలో ప్రజలంతా కూడా హాహాకారాలు చేస్తున్నారు. అయితే వర్షాలు కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగాన్ని, జిల్లా ఎస్పీని, జిల్లా కలెక్టర్ను మంత్రి సీతక్క అలర్ట్ చేశారు. వారితో ఎప్పటికప్పుడు వరద ముప్పు, వానగండం పైన కూడా ఆరా తీస్తున్నారు. అయితే గత వారం రోజుల క్రితం కూడా ఆదివారం వచ్చిందంటేనే మహబూబాబాద్ ప్రజలు వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. గత ఆదివారం కూడా ఇదే రకమైనటువంటి సీన్ ఏర్పడింది. సో రైల్వే ట్రాక్ కూడా తెగిపోయిన సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో రైల్వే ట్రాక్ వెంట కూడా రైల్వే సిబ్బంది కూడా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. రైళ్ల రాకపోకలు యథావిధిగా కొనసాగుతున్న నేపథ్యంలో రైల్వే ట్రాక్ల వెంట కూడా కొట్టుకుపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో కూడా రైల్వే సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఆకేరు వాగు వరద పోటెత్తినట్లయితే ఈ వరద మున్నేరుకు తాకి మున్నేరు వరద కూడా పెరిగే అవకాశాల నేపథ్యంలో పరివాహక గ్రామాల ప్రజలందరినీ కూడా అధికార యంత్రాంగం అప్రమత్తంగా చేస్తున్నారు. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు.
ఎస్ పెద్దీష్.